సుప్రీంకోర్టు ఆదేశాలతో స్పీకర్ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంపై విచారణ చేపట్టారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Palla Rajeshwar Reddy. ఫిరాయింపు ఎమ్మెల్యేల లాయర్లు తమను అసంబద్ధమైన ప్రశ్నలు అడిగారన్నారు. ఈ అంశంలో కాంగ్రెస్ నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తోందని విమర్శించారు.
ఇంకా మేము పార్టీ మారలేదని చెప్పుకోవడానికి వాళ్ళు సిగ్గుచేటుగా ఉండాలి. దానికి మళ్ళీ ఒక అఫిడవిట్, దానికి ఒక అడ్వకేట్లు, దానికి మమ్మల్ని అలా క్వశ్చన్లు అడగడం చాలా దుష్టకరం. అయినా చట్ట ప్రకారం వాళ్ళు అడిగిన ఆ అడ్వకేట్లు సంబంధం లేని ప్రశ్నల్ని అడిగిన వాటిని అడుగుతూ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తే మేము ముక్కుసూటిగా చెప్పినాం, చట్ట ప్రకారం మేము ఆధారాల సహితంగా మేము ప్రజెంట్ చేసినాం. మేము ఇచ్చిన ప్రతి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఏదైతే ఉన్నదో అది అర్హమైంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళను డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పేసి ఆ అడ్వకేట్లు అడిగిన దానికి మేము సమాధానం చెప్పడం జరిగింది.